హాయ్ అండి, ఈరోజు పప్పు చెక్కలు చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసుకుని కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. చూపించిన విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మొత్తం పిండి అంతా కలిసిపోతుందండి. ఇలా పిండి మొత్తం ఇలా జల్లించుకోవాలండి. మెరుగులు అలాంటివి ఏమీ లేకుండా మెత్తగా ఇలా జల్లించుకుంటే బాగుంటుంది. మెత్తగా ఉండాలి పిండి చెక్కలు చేసుకోవడానికి. సరిపడినంత సాల్ట్ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కొంచెం వెన్న కూడా వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సరిపడినంత వెన్న వేసుకుని కొంచెం నూనె, కాగబెట్టిన నూనె కూడా వేసుకుని మనం నానబెట్టుకుంటాం కదా పచ్చెనపప్పు ముందుగా నానబెట్టుకోవాలంటే 3 అవర్స్ ముందు నానబెట్టుకుని పచ్చెనపప్పు కూడా వేసుకోవాలండి. వేసుకుని మొత్తం అనేది కొంచెం హాట్ వాటర్ వేసుకుని ఇలా మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. మొత్తం ఇలా కలుపుకోవాలండి. మెత్తగా ఇలా బాగా గట్టిగా పిసుకుని ఇలా మెత్తగా కలుపుకోవాలండి. మొత్తం ఇలా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇక కలుపుకున్న చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో బాల్స్ లా చేసుకొని ఇలాగ చెక్కల్లా రెడీ చేసుకోవడమేనండి. ఒక పేపర్ వేసుకుని దాని మీద ఇంకో పేపర్ వేసుకుని పాలిథిన్ కవర్ వేసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్ ఇలా పెట్టుకొని ఒకసారేనండి ఒక లోటాతో ఇలా ప్రెస్ చేస్తే మొత్తం చక్కగా రౌండ్గా వస్తాయి. చేతితో చేసినంత ఇదిగా రావండి. చక్కగా లోటాతో ఇలా ప్రెస్ చేస్తే చాలండి, చూపించిన విధంగా రౌండ్ షేప్లో వస్తాయి. చక్కగా ఈజీగా అయిపోతుందండి, స్పీడ్గా అయిపోతుంది. ఇద్దరు ముగ్గురు ఉండాల్సిన అవసరం లేదు, ఒకళ్ళైనా చేసేసుకోవచ్చు. చక్కగా ఇలా ఎంతో స్పీడ్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా క్రిస్పీగా ఉండే పిల్లల స్నాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ ఒకసారి మొత్తం ఒకసారి మా వీడియోస్ అన్ని చూసి లైక్ చేయండి. కొత్తగా పెట్టిన ఛానల్. ఇలాగ ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక్కొక్కటి వేసుకుని ఇలా మొత్తం అటు ఇటు టర్న్ చేసుకుని కలుపుకోవడమేనండి. మొత్తం ఇలా కలుపుకుంటే బాగా వేగాలండి. బాగా వేగితేనే చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. చూపించిన విధంగా ఇలాగ మెత్తగా మొత్తం ఇలా అన్నీ వేయించుకుంటే సింపుల్లో చేసుకోవచ్చండి, ఒక్కళ్ళైనా చేసేసుకోవచ్చు. మా పాప నేనే చేసాం. ఇలాగా కూడా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది, ఎంతో టేస్టీగా ఉంటాయి. పిల్లల స్కూల్లో కూడా స్నాక్స్ విధంగా కూడా పెట్టుకోవచ్చు. ఈవినింగ్ కూడా తినచ్చండి టీ తాగేటప్పుడు. Please subscribe my channel. Thank you.